Mahabubabad parliament B J P అభ్యర్థి ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు మనతో ఉన్నారు. సీతారాం నాయక్ గారు చెప్పండి, ఈ పార్లమెంట్ లో మీ నినాదం ఏంటి?
ముందుగా భారతీయ జనతా పార్టీ అధిష్టానం నన్ను గుర్తించి నాకు mahabubabad పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటి ప్రకటించినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ ప్రాంతానికి కొత్త కాదు. ఈ ప్రాంతంలో నేను గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా పనిచేసిన. ఆ ఎంపీగా పనిచేసిన ఐదు సంవత్సరాల్లో నేను చేసినటువంటి ఇన్నోవేటివ్ కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కానీ ఆ తర్వాత నాకు మళ్ళీ కంటిన్యూ కాలేదు. దాని మీద కూడా ఎవరో ఈయనకు టికెట్ రాలేదు అనేటువంటి ఒక చర్చ కూడా ఏదో కావాలని ప్రత్యర్థులు పడనటువంటి వాళ్ళు పెట్టినట్టున్నారు. కానీ నేను ఇక్కడ ఏం నా మీద ఎక్కడ తప్పు, నేను ఎక్కడ నా మీద మరకలేదు, నా మీద ఎక్కడ కేసులు లేవు, అసలు భూ కబ్జాలు లేవు, అసలు చర్చే లేదు అది. కానీ ఎందుకో ముఖ్యమంత్రి గారు అప్పుడు ముఖ్యమంత్రి గారు టికెట్ ఇస్తాను,
కేసీఆర్ మిమ్మల్ని మోసం చేస్తే చాలా కాలంగా ఓపిక పట్టుకొని బీజేపీకి వచ్చి bjp అభ్యర్థికి వచ్చారా, లేకుంటే పార్టీ మిమ్మల్ని మీ bjp మిమ్మల్ని గుర్తించి అభ్యర్థిగా తీసుకుందా?
ఇక ఆయన ఏం మోసం చేసిర్రు అనేది సమాధానం తెలుసు, మీకు తెలుసు అని నేనేమో పార్టీలు మారి వచ్చేటోని కాదు. కానీ bjp ప్రభుత్వం, bjp నాయకత్వం, ముఖ్యంగా గౌరవ కిషన్ రెడ్డి గారు మంత్రివర్యులు గిరిజన యూనివర్సిటీ స్టార్ట్ చేయడానికి నన్ను ఇన్వైట్ చేశారు. నేను వెళ్ళినాను. వెళ్ళి బయలు వాళ్ళు మళ్ళీ బయట ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి నాయక్ గారు, మీరు ఇన్ ఇన్ని పనులు చేసినా అందుకే నేను మిమ్మల్ని అభినందించబోతున్నా, తప్పు అవుతుందని నన్ను అక్కడ సన్మానించారు. ఆ తర్వాత ప్రెస్ వాళ్ళు అడిగారు, మీరేదో సీతారాం నాయక్ను తీసుకుపోవడానికే వచ్చారు కదా సార్ అంటే, తప్పే ఉంది, ఇంత ఆణిముత్యం లాంటి వాళ్ళు, మచ్చలేనటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళని మా పార్టీలో తీసుకోవడం వల్ల మాకు గౌరవమే కానీ ఇంకేం లేదని నన్ను ఇన్వైట్ చేస్తే నేను పార్టీలో జాయిన్ అయినా. జాయిన్ అయితే
ఈ ఆనిముత్యాన్ని mahabubabad పార్లమెంట్ ప్రజలు నమ్ముతారా?
అంటే ఈ ప్రశ్నకి అర్థమే లేదు. ఎందుకు నమ్మరు అది చెప్పాలి మీరు. నేను చేసిన ఇవాళ ఇవాళ ఈ మహబూబాబాద్లో నేను చేసినటువంటి అభివృద్ధి పనులలో ఎవరన్నా ఒకటి రెండు పర్సెంట్ చేసినా నేను సంతోషిస్తా. కానీ నా స్థాయికి ఎవరు తట్టుకునే లేదు కదా. నూట నలభై మూడు క్వశ్చన్స్ పార్లమెంట్లో వేసి నలభై రెండు సార్లు డిబేట్లో మాట్లాడి చారిత్రాత్మక రామప్ప దేవాలయానికి ప్రపంచంలోనే వార సంప సంపదగా గుర్తించి గిరిజన విశ్వవిద్యాలయాన్ని పోరాడి అది రావడానికి నా వంతు నేను ఎంతో కృషి చేసినటువంటి విషయం మీకు అందదు. అంతెందుకు మహబూబాబాద్లో పాస్పోర్ట్ కేంద్రం, సేవా కేంద్రం ఉంది. ఇప్పుడు ఎక్కడికి పోకుండా ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఏడు ఏకలవ్య స్కూల్స్, ఏడు బిఎస్ఎన్ఎల్ టవర్స్, ఈ ఏడు సబ్ పోస్ట్ ఆఫీస్. ఏందండి అది? నన్ను నమ్మకపోవడం ఏంది? ఏంది నాకేమైనా నా మీద ఏమైనా కబ్జాలు ఉన్నాయా?
ఇవన్నీ గుర్తిస్తారా mahabubabad పార్లమెంట్ ప్రజలు?
వంద ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, నన్నే గుర్తించాడు కదా. ఇవాళ మోడీ మీద ఎలక్షన్ నడుస్తున్నాయి, మోడీ గారే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలనుకుంటున్నారు కనుక హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మోడీ గారి పేరు మీద నేను గెలుస్తున్నా.
mahabubabad పార్లమెంట్ ప్రజలు సీతారాం నాయక్ చూసి ఓటేయాలన్నా, bjp నినాదాన్ని చూసి ఓటేయాలన్నా, లేకపోతే మీరు ఇచ్చే హామీలను చూసి ఓటేయాలన్నా?
bjp నినాదం మోడీని గారిని చూసే ప్రపంచమే దేశమే సతమతం అవుతుంది. ఎందుకంటే ఇంత గొప్ప నాయకుడు ఇంత గొప్ప నాయకుడు ఈ దేశానికి ఉంటేనే మంచిది అంటున్నారు. వారికి ఉన్నటువంటి ఆ ఆ చరిష్మా, ఆ పనితనం, ఆ తర్వాత నా పైన మచ్చలేని వ్యక్తిగా నేను చేసిన అభివృద్ధిని చూసి నన్ను హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తారు.
mahabubabad పార్లమెంట్లో బీఆర్ఎస్ అభ్యర్థి ఫైనల్ అయ్యారు, ఎన్నికల ప్రచారాన్ని చేస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ అభ్యర్థి కూడా ఫైనల్, ఆయన కూడా ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. బలరా బలరాం నాయక్, అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థి ఎంపీ కవిత, సీతారాం నాయక్, ఈ ఇద్దరితో మధ్యలో కాంబినేషన్లో మీకున్న ప్రత్యేకతలు ఏంటి?
గతంలో మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉండే, కేంద్రంలో బలరాం గారు నాయక్ గారు మంత్రిగా ఉన్నారు. వారు వారు చేసిన పనితనం కనబడుతుంది కదా, చూస్తున్నారు కదా ప్రజలు. కనుక ఇప్పుడు వారికి ఓటేసినా వేయకున్నా ఒకటి కారణం ఏంటంటే, గెలిచినా దానివల్ల ఒరిగేది ఏం లేదు. ఎందుకంటే అప్పుడే మీరు ఏం చేయలేదు, ఇప్పుడు మీరు గెలిచారనుకో ఏం చేస్తారు? నీ కేంద్ర ప్రభుత్వంలో రాదనేది క్లియర్ అయిపోయింది, ముందే తేలిపోయింది. మీరు అప్పుడు రెండు దగ్గర ప్రభుత్వాలు ఉన్నప్పుడే మీరు పార్లమెంట్లో మీ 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 పనితనం కనబడి మీరు ఏదైనా బాగా చేసి ఉంటే ప్రజలు ఆలోచించే వాళ్ళేమో. మీరు గెలిచినా గెలవకపోయినా ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఒరిగేది ఏమీ లేదు. కనుక ప్రజలు అదే ఆలోచిస్తారు. ఎవరు నన్ను అయినా కంపేర్ చేసుకుంటారు. నేను మంచిగా చేసిరంటే నాకు ఓటేస్తారు. మళ్ళీ అదే కవిత గారు ఆమె ప్రాంతానికి ఎమ్మెల్యేగా చేశారు, ఆ తర్వాత ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా చూశారు. ఒకవేళ నాకంటే ఎక్కువ ఆమె ఏమైనా పని చేయగలిగింది, ఈమె ఈ ప్రాంతానికి అవసరం అనుకొని ఆమె కోటేస్తే నాకేం అభ్యంతరం లేదు. కానీ వాళ్ళు ఈ ముగ్గురిని బేరీజ్ చేసుకుంటే మొన్ననే ఒక సర్వేలు కూడా వస్తూ ఉన్నాయి, ఇండివిజువల్గా ఎవరికి ఓటేస్తారంటే అలా మ్యాక్సిమం నా పర్సంటేజ్ చూపెడుతున్నారు. నాకు నేను ఎవరిని నిందించాను, వాళ్ళను వాళ్ళు వాళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ మమ్మల్ని ముగ్గురు నిలిపిస్తే నేను ఒకటే కోరుతున్నా ప్రజల్ని, దయచేసి అభివృద్ధి చూడండి. నేను ఏ పార్టీలో అప్పుడు వేరే పార్టీలో ఉండి ప్రాంతీయ పార్టీలో ఉండి ఈ ఈ లిస్టు పెడుతున్నా, బుక్లెట్ ఇస్తున్నా, నేను ఏం చేసినా అనేది ఇన్ని చేయగలిగిన ఇవాళ అదే పార్టీలో ఉండి మోడీ గారి నాయకత్వ మోడీ గారి నాయకత్వంలో నన్ను మీరు గెలిపించుకుంటే ఈ మైబాద్ మువ్వేనలో మైబాద్ మానుకోట అవుతుంది కదా, అంత చేయగలుగుతా
సీతారాం నాయక్ కు ప్రత్యర్థులకు మధ్య ఉన్న తేడా ఏంటి ఓటర్లకు చెప్పగలరా?
చెప్తూనే ఉంటే మళ్ళీ తేడా అయిందంటారు. తేడా గమనిస్తున్నాం కదా, ఏం చేసిన ఐదు సంవత్సరాలు అనేది ప్రజలు చెప్తారు. నేను చెప్తే అది ఒక నేను కంప్లైంట్ చేసినట్టు అవుతుంది. ఆయన గతంలో మంత్రిగా ఉండి ఏం చేసిన మైబాద్ కానీ తెలుస్తుంది. మైబాద్ నేను చేసిన కదా సార్, వలిగొండ నుంచి భద్రాచలానికి రెండు వందల తొంభై రెండు వందల ముప్పై కిలోమీటర్ల నేషనల్ హైవే నేను నేను దానికి నాంది పలికి శాంక్షన్కి లెటర్ పెట్టి వచ్చిన, అప్పుడు నం నంబరింగ్ కాలేదు, ఆ తర్వాత నేను కాలేకపోయినా. దీనికి సాక్ష్యం ఎవరో కాదు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావుని అడగండి, ఈ డెవలప్మెంట్ నేను చేసినా లేదా, కోలాపూర్ ఎక్స్ప్రెస్ తెచ్చినా లేదా, లేదా ఇక్కడ ఉండేటువంటి మహిబాద్లో పాస్పోర్ట్ సెంటర్ తెచ్చినా లేదా, ఏడు ఏకలవ్య స్కూల్ తెచ్చినా లేదా, ఇవన్నీ తుమ్మల నాగేశ్వరరావు సాక్ష్యం. ఆయన ఇక్కడ మంత్రిగా ఉన్నప్పుడు నేను ఎంపీగా ఉన్నా, ఆయనే అన్నాడు, చాలాసార్లు అన్నాడు నాయక్ గారు ఇంత గొప్ప పనులు చేసిండని. ఇంకా దీనికి సాక్ష్యం ఎవరు కావాలి? వేరే పార్టీ వాళ్ళే సాక్ష్యం చెప్తున్నా. నేను నా పార్టీని ఎవరిని చెప్పుకోవడం, నేను వాళ్ళ మీద ఈర్ష్య కూడా పడడం లేదండి. వాళ్ళు ఎక్కడ నిల్చుంటారు నాతో, నేను ముగ్గురం నిల్చుంటే వాళ్ళు ఎక్కడ ఏ ఏ స్టాండ్లో నిలబడాలి, ఏం చెప్పాలో వాళ్ళు చెప్పని చెప్పి ప్రజలు వాళ్ళని ఆదరిస్తే నేను అడ్డుపడను. నేనేమంటున్నా, నేను ఆ రోజున ప్రాంతీయ పార్టీలో ఉండి ఇవి చేయగలిగిన అనేది ఒక బుక్లెట్ ఇస్తున్నా. ఇప్పుడు ఆయన నేతృత్వం ఇస్తే ఇవి చేస్తానని ఇస్తున్నా. నా మీద నమ్మకంతోనే ఓటేయాలని ప్రజలను కోరుతున్నా. నేను
సీతారాం నాయక్ గా ఏదైతే గిరిజన యూనివర్సిటీ తీసుకురావడంలో మీ పాత్ర చాలా కీలకంగా పోషించారు. ఏదైతే లంబాడికి సంబంధించిన గోరుబోలిని అది చాలా కాలంగా మీరు ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలనే ఒక డిమాండ్ వినిపిస్తున్నారు. ఆ డిమాండ్ ని BJP సార్ తీసుకుంటుందా? ఏమైనా మేనిఫెస్టోలో పెట్టిస్తారా?
దానివల్ల BJP పార్టీకి నష్టం లేదు. ఈ దేశంలో పన్నెండు కోట్లు ఒకే భాష మాట్లాడే బంజారాలు ఉన్నారు. అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ పట్టించుకోలేదు. ఏం చేసినా ఈవెన్ సేవాలాల్ మహారాజ్ జయంతిని కూడా వాళ్ళు చేయలేదు. నేను BJP ప్రభుత్వంలో ఉన్నా, నేను మోడీ గారిని అడుగుతా ఉన్నా, నేను అడిగినా కూడా అధిష్టానాన్ని సేవాలాల్ జయంతిని ఐదు రాష్ట్రాలు ఇప్పుడే అధికారికంగా చేస్తే మీరు దేశవ్యాప్తంగా చేస్తే మాకు గుర్తింపు వస్తుంది కదా, పార్టీకి మంచి పేరు వస్తుంది కదా అని అడుగుతున్నా. అది అది కన్సిడర్ చేస్తామన్నారు. బంజారా గోర్బోలి భాషను ఎయిత్ షెడ్యూల్లో చేరిస్తే దేవనాగరికి లిపి పని చేస్తే కాదని కాదండి, ఆ చట్టాలు తెలవాలి, దాన్ని మూవ్ చేయాలి, దాని మీద ఒకటి రెండు రోజులు కష్టపడితే తప్పనిసరిగా అవుతుంది. చేస్తా అంటూ మేడారం సమ్మక్క సారలమ్మ చరిత్ర ఇంకా నీకు కంపైల్ కాలే, ఎవరో ఏదో ఒకటి చెప్తా ఉన్నారు, ఆ మూలాలు ఎవరికి తెలియదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అందుకోసం మేడారం సమ్మక్క సమ్మ జాతరను కూడా రేపు గిరిజన యూనివర్సిటీ పెడితే దాంట్లో సంత్ సేవాలాల్ మహారాజ్ కావచ్చు, లేదా మేడారం సమ్మక్క సారలమ్మ ఒక దీన్ని కంపైల్ చేసి కంపైల్ చేసి ఒక ఒక చరిత్ర నిలబడేటట్టు చేయాలనేది ఒక ఉద్దేశం. దాంతోపాటు ఏమైందంటే ఇక్కడ ఇది మణిమాన్యాలు కలిగినటువంటి సహజ వనరులు కలిగినటువంటి ప్రాంతం ఏం అభివృద్ధి చెందింది చెప్పండి మీరు. నేను ఆ మాత్రం చేయగలిగిన. రేపు తిరిగి ఎయిర్పోర్ట్ లేదు, ఒక్క ఒక్క ఏంది కేంద్రీయ విద్యాలయాలు లేవు, ఏది జవహర్లాల్ విద్యాలయం లేదు, ఈవెన్ డోర్నకల్ దాంట్లో పాలిటెక్నిక్ లేదు, జూనియర్ కాలేజీ లేవు, అస్తవ్యస్తలో ఉన్నాయి. ఆ కేంద్ర ప్రభుత్వంలో అధికారం బీడీ ప్రధానమంత్రి గారు ఉంటారు కనుక ఏం లేనప్పుడే నేను నీ చేయగలిగిన ఇప్పుడు తప్పకుండా చేస్తాననేటువంటి ఒక నమ్మకాన్ని మీకు కలిగిస్తా ఉన్నాను.
ఒక్క మాట సూటిగా చెప్పండి, బీఆర్ఎస్ అభ్యర్థి కవిత ఇప్పుడు చెప్తోంది కొంతమంది వస్తుంటారు పోతూ ఉంటారు అని, సొంత ఇల్లు ఉండదు, వాళ్ళ ఎన్నికలప్పుడే వస్తారు, ఎన్నికలప్పుడే నాలుగు రోజులు హడావుడి చేసి పోతారు అని.
ప్రజల కలిసి పోనీయవయ్యా, నేను
ఆ కోవలో ఉన్నారా సీతారాం నాయక్?
ఇక అట్లా చెప్పాలంటే బట్టలు చింపుకోవాలి, వాళ్ళు బట్టలు చింపుకొని చచ్చిపోతారు. మా పుణ్యాన మీరు ఇవాళ ఇక్కడ తెలంగాణ ద్రోహులు, తెలంగాణను మీరు ఏం చేసిరో మాకు తెలుసు, ఇక్కడ ఎవరిని తీసుకురావడానికి చేసిరో తెలుసు. మా మా పుణ్యానం ఏం తెచ్చిన తెలంగాణలో మా మా రక్తం ధారపోసినటువంటి దాంట్లో మా నన్ను కాదని నీకు టికెట్ ఇస్తే వచ్చిపోతారు. నువ్వేం చేసినావు చెప్పరాదు, ఈడ ఉండి ఏం చేసినావో చెప్ప. అట్లా వద్దు ఇక ఇవి మీరు పంచాయతీలు పెట్టించే ఇవి చెప్పకండి. ఆమె అంటే ఆమెకే వదిలేద్దాం, ఆమె విజ్ఞానికి విజ్ఞానికే వదిలేస్తా. నేను ఎవరిని కమెంట్ కామెంట్ చేయదలుచుకోలేదు, ఎవరిని ఏమి అనదలుచుకోలేదు.
కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ bjp లేదు, సీతారాం నాయక్ కేవలం నామమాత్రంగానే పోటీలో ఉన్నాడు, ఈసారి ప్రజలు నన్ను మాదే అధికారంలో ఉంది, నన్ను గెలిపిస్తారు అని ఆయన కూడా చెప్తాడు కదా. ఆయనకు చెప్పాలిగా, మీ ప్రత్యర్థులు కదా వాళ్ళు, ప్రత్యర్థి పైన కనీసం రాజకీయంగా స్పందించాల్సిన అవసరం లేదా?
తప్పు అరే తప్పు అరే ఎందుకు నేను వా వా వినండి, వాళ్ళ దగ్గర చెప్పుకునేందుకు ఏమీ లేదు, ఏదో మాట్లాడతారు. నేను చేసేది చెప్పుకుంటున్నా, ప్రజలు నన్ను నమ్ముతారా వాళ్ళని నమ్ముతారా? వాళ్ళంటే అననేయండి, అనడానికి ఒక స్కోప్ ఉంది. మా దగ్గర కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా నేను చేస్తా అంటాడు, చేయని. ప్రజలు అట్లా నమ్మితే మనం ఏం చేయలేము కదా.
ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళని bjp ఎట్లా తట్టుకుంటది?
ఎమ్మెల్యేలను తట్టుకున్నాడు కదా సార్.
వాళ్ళ వాళ్ళందరూ కూడా అధికారంలో ఉన్నారు, ఏడు మంది ఎమ్మెల్యేల ఎఫెక్ట్ ఉంటుంది కదా. మీరు గెలవాలంటే కింది స్థాయిలో గ్రౌండ్లో బలంగా ఉండాల్సి ఉంది.
ఇవాళ దేశ దేశంలో మోడీని మోడీ మీద ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక్కడ నీ ఎమ్మెల్యేలో నీ ఇక్కడ రేవంత్ రెడ్డి మీద ఎన్నికలు జరుగుతలేవు. ఈ దేశాన్ని ఎవరు కాపాడతారు? ఏ ప్రధానమంత్రి అయితే మంచుకుంటారనే దాని మీదనే ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో ఆల్రెడీ మూడోసారి ప్రధానమంత్రి మోడీ గారు డిక్లేర్ అయినట్టు ఇలా దేశం ప్రపంచ దేశాల్లో అది ఒక డిక్లేర్ అయింది. కనుక ఆ ఆ ఉద్దేశంతోనే ఎలక్షన్ జరుగుతాయి. కానీ ఇక్కడ ఏడుగురు వీళ్ళు తొమ్మిది మంది వాళ్ళు చేస్తే ఏమవుతుందండి? ఏం చేస్తారు? ఏమైనా కేంద్రంలో మీరు ఉంటారా? ఉంటే మీరు ఏమైనా ఇప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు మీరు ఏం ఏం సాధించగలుగుతారు? నేను ఆ పార్టీలో ఉంటే నేను ఎంత చేయాలో అంత చేయగలుగుతా అంటున్నా. దాన్ని ప్రజలు నమ్మి నాకు ఓటేయమని అడుగుతున్నా. వాళ్ళు ఏం చేసిరో ఏం చేయలేదో, వాళ్ళు ఏమైనా నా మీద ఇటువంటి పిచ్చి పిచ్చి మాట్లాడితే అది మంచిది కాదు, వాళ్ళకి మంచిది కాదు, నాకు మంచిది కాదు. ముగ్గురం గిరిజన బిడ్డలం, మీకుండే చరిత్ర మీకు ఉంది, నాకుండే చరిత్ర నాకు ఉంది. మన పనితనాలను చూసి ప్రజలు ఓటేస్తారు కానీ ఒకరిని ఒకరు తిట్టుకోవడం నిందించుకోవడంలో ప్రజలు ఓటేయ్యరు.
mahabubabad పార్లమెంట్ ప్రజలకు సీతారాం నాయక్ గా, మాజీ ఎంపీగా, అభ్యర్థిగా ఏం హామీ ఇస్తున్నారు?
నేను వారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది మోడీ గారి పేరు మీద నడిచే ఎన్నికలు. ఇక్కడ మనం గెలిస్తేనే భారీ మెజారిటీతోనే అక్కడ ప్రధానమంత్రి అవుతాడు. ఆల్రెడీ ఆయనకటువంటి ఒక స్కోప్ ఉన్నది. పోతే నేను ప్రజలను కోరుకునేది ఏంటంటే నా పనితనం చూడండి, నా పర్ఫార్మెన్స్ పార్లమెంట్లో నూట నలభై మూడు క్వశ్చన్స్ చేస్తే నలభై రెండు సార్లు డిబేట్లో మాట్లాడి నేను నాకు ఈ వాయిస్ ఉంది పని చేస్తా అని అడుగుతున్నా నేను వాళ్ళను. అందుకోసం ప్రజలకు ఒకటే చెప్తున్నా, వేరే పార్టీలో ఉండి ఈ లిస్ట్ ఏదైతే మీకు ఇస్తున్నానో ఇదంతా చేయగలిగిన, రేపు అదే పార్టీలో నన్ను మీరు గెలిపిస్తే ఈ సహజ వనరులు ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసి ప్రజలకు ఇబ్బందులు ఇరవై నాలుగు గంటలు పాల్గొంటానని వాళ్ళకి నేను హామీ ఇస్తున్నాను. వాళ్ళు నాకు ఓటేస్తారు, నన్ను గెలిపిస్తారనే ఒక నమ్మకం నాకుంది.
చివరికి చెప్పండి, మీకు ఇక్కడ ఉన్న ముగ్గురు అభ్యర్థుల్లో ఎవరెవరి మధ్య పోటీ ఉంటుంది అనుకుంటున్నారు?
కాంగ్రెసే ఉంటుందండి. బీఆర్ఎస్ ఇప్పుడు కేంద్రంలో లేదు, రాష్ట్రంలో లేదు, ఎవరితో పొత్తు అలయన్స్ కూడా లేదు. కనుక బీఆర్ఎస్ పరిస్థితి ఏదో మీరు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు అందులో ఉన్నటువంటి వాళ్ళంతా వెళ్ళిపోతున్నారు కట్టలు కట్టుకొని. కనుక బీఆర్ఎస్ని ఇక్కడ ఆదరించేటువంటి పరిస్థితి ఏం కనబడతలేదు. మీరు అన్నట్టు కాంగ్రెస్తోనే నాకేమైనా పోటీ ఉంటుంది.
Thank you. ఇది bjp అభ్యర్థి సీతారాం నాయక్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ.